హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీ మసాలా పొడి తయారీ వ్యాపారంలో మీకు అవసరమైన వివిధ వ్యక్తుల గురించి తెలుసుకుందాం. వారి పాత్రలను అర్థం చేసుకోవడం మీ వ్యాపారాన్ని తెలివిగా పెంచుకోవడానికి మీకు సహాయపడుతుంది. మేము నియామక వ్యూహాన్ని కూడా చర్చిస్తాము, నియామక ప్రక్రియను ఎలా దశలవారీగా తొలగించాలో, తద్వారా మీ ఖర్చులు నియంత్రణలో ఉంటాయి మరియు మీరు లాభదాయకతను వేగంగా సాధిస్తారు. సరిగ్గా కార్మికులు ఎక్కడ అవసరమో చూడటానికి ఫ్యాక్టరీ మరియు యంత్రాల లేఅవుట్తో ప్రారంభిద్దాం. మొదటిది యంత్ర నిర్వాహకులు, వారు యంత్రాలను నిర్వహిస్తారు. రెండవది ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ సిబ్బంది, వారు మసాలా దినుసుల పొడిని ప్యాకేజింగ్లోకి కొలిచి, నింపి, సీల్ చేస్తారు. ఇది చిన్న ఆపరేషన్లకు అనుకూలంగా ఉంటుంది. వారు ప్యాకేజింగ్, లేబులింగ్ను నిర్వహిస్తారు మరియు రవాణా కోసం ఉత్పత్తులను సిద్ధం చేస్తారు. మూడవది క్లీనర్ మెయింటెనెన్స్ వర్కర్ల, ఉత్పత్తి ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచేవారు మరియు చిన్న నిర్వహణ పనులను చేసేవారు. సమయం గడిచే కొద్దీ ఉత్పత్తిని పర్యవేక్షించే, నాణ్యమైన ప్రమాణాలను నిర్ధారించే మరియు శ్రామిక శక్తిని నిర్వహించే ఉత్పత్తి నిర్వాహకుడి అవసరం ఉండవచ్చు. చివరగా కార్యకలాపాలు పెరిగినప్పుడు ఆర్థిక, పేరోల్ మరియు బుక్ కీపింగ్ను నిర్వహించడానికి ఒక అకౌంటెంట్, బుక్ కీపర్ అవసరం. ఇప్పుడు ఈ వ్యక్తులను 3 సంవత్సరాలలో మీ వ్యాపారంలోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. మొదటి సంవత్సరంలో కుటుంబంతో ప్రారంభించండి. యంత్ర నిర్వహణ, ప్యాకేజింగ్, శుభ్రపరచటం, గ్రేడింగ్ మరియు నిర్వహణ పనులకు కుటుంబ సహాయాన్ని ఉపయోగించండి. ఇది డబ్బును ఆదా చేస్తుంది మరియు నేర్చుకోవడానికి మీకు సహాయపడుతుంది. సంవత్సరం 2 లేదా 3లో మీరు బాహ్య సిబ్బందిని పొందడం గురించి ఆలోచించవచ్చు. 2 లేదా 3వ సంవత్సరంలో మీరు 100% సామర్థ్యాన్ని చేరుకున్నప్పుడు నాణ్యత నియంత్రణ తనిఖీ కోసం ఎవరినైనా నియమించుకోండి. అలాగే ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ కోసం సిబ్బందిని నియమించుకోండి. సంవత్సరంలో విస్తరించండి మరియు ప్రత్యేకత సాధించండి. మీ వ్యాపారం పెద్దది అయినప్పుడు ఎక్కువ మంది యంత్ర నిర్వాహకులను మరియు ఎక్కువ మంది ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ సిబ్బందిని నియమించుకోండి. అలాగే production manager, accountant, book keeper మరియు సేల్స్ అండ్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ను నియమించుకోండి. ప్రతి పాత్రను అర్థం చేసుకోవడం ద్వారా మరియు నెమ్మదిగా వ్యక్తులను జోడించడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని తెలివిగా మరియు విజయవంతంగా పెంచుకోవచ్చు. మీ వ్యాపార ప్రయాణంలో ఆల్ the best. వ్యాపారి కోచ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.